నమస్కారం, STV న్యూస్కి స్వాగతం. తెల్లాపూర్ సర్వే నంబర్ 323, 324, 325 భూ కబ్జాల వ్యవహారం వివాదాలకు కేంద్ర బిందువు అవుతోంది. రియల్ భూమి పెరిగేసరికి పెరిగిన భూముల విలువతో ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో కబ్జా చేశారని అధికారులు ఫిర్యాదు చేస్తుంటే మాకు అనుమతులు ఉన్నప్పటికీ నిర్మాణం చేయాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారంటూ మరొకరు ఫిర్యాదులు చేయడం పరిపాటిగా మారింది. రామచంద్రపురం మండలం తెల్లాపూర్ సర్వే నంబర్ 323/4, 323/6, 324/2 అండ్ 325/2లో ప్రభుత్వం బై నెంబర్లోని కొంత భూమిని పట్టా భూమిగా పరిగణిస్తూ సర్క్యులర్ జారీ చేసింది. గతంలో ఇక్కడ నారాయణరావు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి Industrial Employees Cooperative Housing Society కింద ప్లాటింగ్ చేశారు. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన ఈ భూమిలోని ఏ బ్లాక్కు ప్రభుత్వం కోర్టు కామన్ ఆర్డర్ ద్వారా వివాదానికి తెరదించింది. అయితే రాజకీయ నాయకులు పుణ్యమా అని ఇక్కడ వివాదాల్లో ఉన్న సర్వే నంబర్ 324/1లో ఫ్లాట్లు కబ్జా చేసి ఇంటి నిర్మాణ అనుమతులు పొందుతున్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జా విషయంలో అటు రెవెన్యూ అధికారులకు ఇటు మున్సిపల్ అధికారులకు తెలియాల్సి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇకనైనా అధికారులు ఏ బ్లాక్లోని ప్రభుత్వ భూమిపై ఏడీ సర్వే నిర్వహించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వ భూముల కబ్జా కొత్తేమీ కాదు, కానీ తెల్లాపురంలో కొత్త రకమైన ఒక కబ్జాకి తెరలేపారు నాయకులు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, తెల్లాపూర్లోని ఏ బ్లాక్లో ఉన్నాం. గతంలో నారాయణరావు అనే ఒక అతను Industrial Cooperative Residential Welfare Association పేరుతో ఒక ప్లాటింగ్ చేశారు. అయితే అప్పట్లో పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చిన భూముల్లో ఈ ప్లాటింగ్ జరిగిందని ప్రభుత్వం చెప్తూ అనుమతులు నిరాకరించింది. అయితే దీనిపైన ఏదైతే అసోసియేషన్ సభ్యులు ఉన్నారో అసోసియేషన్ సభ్యులంతా కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే కోర్టు దీనిపైన ఒక కామన్ ఆర్డర్ ఇచ్చింది. ఏదైతే కోర్టు ఆదేశాల మేరకు మనం చూసినట్టయితే ఏదైతే పొలిటికల్ సఫరర్స్ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ని కొంతమందికి సంబంధించి పట్టా ల్యాండ్గా పరిగణించాలని కూడా సోమేష్ కుమార్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గతంలో ఒక ఆర్డర్ ఇచ్చారు. అయితే ఇందులో భాగంగా దాదాపు సర్వే నంబర్ 323/4, 323/6, 324/2, 325/2లోని ఏవైతే ఏ బ్లాక్ ప్లాట్లు ఉన్నాయో వాటికి కొంత అనుమతులను కూడా జారీ చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల మున్సిపల్ అధికారుల ద్వారా వచ్చిన ఈ అనుమతుల ద్వారా నిర్మాణాలను కూడా ఊపందుకున్నాయి. మనం చూడవచ్చు, నా వెనకాల కనబడతా ఉంది ఆ నిర్మాణాలను కూడా ఊపందుకున్నాయి. అయితే ఏదైతే ఇక్కడ ప్లాట్లు ఉన్నాయో కొంతమంది అధికార పార్టీకి చెందిన వాళ్ళు, అలాగే గత ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీకి చెందిన నాయకులంతా కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మనం చూస్తే తాజాగా మున్సిపాలిటీ అధికారులు కూడా గత కొన్ని నెలల క్రితం 324/1లో కూడా పర్మిషన్లు జారీ చేశారు. అయితే ఏదైతే ఇక్కడ భూముల ధరలకు రెక్కలంటాయో దాన్ని ఆసరా చేసుకొని గతంలో ఉన్న ఇక్కడ కౌన్సిలర్లు కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కలిసికట్టుగా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగా 324/1 ఏదైతే ఉందో ఆ 324/1 సర్వే అని మనం ఒకసారి వెనకాల చూసినట్టయితే ఇదంతా కూడా సర్వే నెంబర్కి ఆనుకొని ఉన్న కొంత ప్రభుత్వ భూమి. దాంట్లో ఇంకా ఎటువంటి అనుమతులు ప్రభుత్వం ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా 324/1 సర్వే నంబర్లో ప్లాట్లు చేసి అక్కడ పర్మిషన్లు కూడా తీసుకొని నిర్మాణాలు చేపట్టే పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే గతంలో ఏదైతే కమిషనర్ ఉన్నాడో ఆ కమిషనర్ హయాంలోనే ఈ అనుమతులన్నీ కూడా జారీ అయినట్టు కూడా మన దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. అయితే ఇటీవల ఒక 3-4 రోజుల క్రితమే ఏదైతే 324/1లో ఒక పర్మిషన్ ఉందో ఆ పర్మిషన్ కూడా అధికారుల దృష్టికి రావడంతో దానిని అధికారులు కూడా దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే ఏదైతే ఇది ఉందో ప్రస్తుతం ఇక్కడ ఈ ల్యాండ్కు సంబంధించి ఏ బ్లాక్కి సంబంధించిన పరిధి ఎంత, విస్తరణ ఎంత అనేది కూడా కేవలం లేఅవుట్ వరకే ఉంది. అయితే ఇక్కడ ఫిజికల్ పొజిషన్ ప్రకారం దాని యొక్క అద్దుబందులు అనేటివి కూడా ఎవరికి తెలియదు. ఇదే ఆసరగా చేసుకొని కొంతమంది రియల్ ఎస్టేట్ దళారులు ఆ కబ్జాకు పాల్పడి ఈ ప్లాట్లను కూడా విక్రయిస్తున్నారు. అయితే ఏ బ్లాక్లో కొనే ఎవరైతే ప్లాట్లు కొనాలనుకుంటున్నారో కాస్త చూసి కొనండి. ఎందుకంటే ఇక్కడ అన్ని అక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అక్రమాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ అధికారులు ఏదైతే ఉందో దర్యాప్తు చేయాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో ఏడి సర్వే నిర్వహించాల్సిన పరిస్థితి కూడా ఉంది. అయితే దీనిపైన కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఉన్నారో ఈ కబ్జాలు తెలిసినప్పటికీ కూడా కొత్తగా వారి ప్రభుత్వం ఏర్పడింది. అయినప్పటికీ కూడా వారు ఎటువంటి చర్యలకు చేసుకోవడం కారణం కేవలం ఏదైతే గతంలో ఉన్న బీఆర్ఎస్ పాలకులకు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ నాయకులకు ఉన్న రియల్ ఎస్టేట్ సంబంధంతోనే ఇట్లాంటివన్నీ కూడా ఈ లోగొట్టులన్నీ కూడా బయటికి రాకుండా కూడా జాగ్రత్త పడతా ఉన్నారు. అయితే దీనిపైన అధికారులకు పూర్తి స్థాయి సమాచారం ఉన్నప్పటికీ కూడా ఏదైతే గతంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వీళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గి అధికారులు కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. వారికి ఇప్పటికే ఫిర్యాదులు అంపడినప్పటికీ కూడా ఏదైతే 324/1లో ఉందో అక్కడ 324/1లో ఉన్న ఆ స్థలాలు రిజిస్ట్రేషన్ కూడా జరుగుతూ ఉన్నాయి. వాటికి సర్వే నెంబర్ ఒకటి వేస్తూ ఉన్నారు. ఆ రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత 324/1లో ఉన్న దాన్ని కేవలం 324 అని చూపిస్తూ కూడా ఇక్కడ అధికారులు కూడా పర్మిషన్లు జారీ చేస్తూ ఉన్నారు. దీనిపైన పూర్తిగా సమగ్ర విచారణ జరిపించాలని కూడా తెల్లాపూర్ ప్రజలు కోరుతా ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు కూడా అధికారులు ఎందుకు వెనకంజ వేస్తున్నారు అంటే రాజకీయ ఒత్తిళ్లే కనబడుతున్నాయని కూడా సమాచారం అందుతాం.